అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, అవును నా పెళ్ళి కదా, నేను ఇక్కడున్నానేంటి? తాతయ్య ఎక్కడా? బావ ఎక్కడా? నా వాళ్ళంతా ఎక్కడున్నారు? అసలు నేనెక్కడున్నాను? కంగారుగా పైకి లేచి గది నుంచి బయటికి వచ్చింది. కొంచెం దూరంలో కిందకి మెట్లు కనిపించాయి. మెట్ల దగ్గరికి వచ్చి కిందకి చూసేసరికి యష్ వీడియో గేమ్ ఆడుతూ కనిపించారు. యష్ని చూడగానే జరిగింది గుర్తొచ్చింది తనకి. ముత్తైదువులందరూ అమ్ముని రెడీ చేసి కావేరిని అక్కడ ఉండమని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. అమృత అద్దంలో చూసుకుని మురిసిపోతూ కావేరి వైపు చూసింది. ఏ కావేరి, ఎలా ఉన్నానే? సూపర్గా ఉన్నావమ్ము. మా శివ అన్న నిన్నిలా చూస్తే పెళ్లిపీటల మీద కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోతే తాళెవరు కడతారే? నేను కట్టిస్తాలే. ఇద్దరు నవ్వుకుంటారు. కావేరి ఫోన్ రింగ్ అవ్వటంతో లిఫ్ట్ చేసి అక్కడే మాట్లాడుతుంది. ఫోన్ కట్ చేసి అమృత వైపు చూసింది. ఎవరే? ఇంకెవరు, నీ యష్జీ. ఏమన్నాడు? తను ఊరు వదిలి వెళ్ళిపోతున్నాడంట. చివరిసారిగా నీతో మాట్లాడాలని పైకి రమ్మన్నాడు. నేను వెళ్ళను. పాపమే, వెళ్ళిపోతున్నాడుగా, ఒకసారి మాట్లాడి వచ్చే. ఎలాగో ముహూర్తానికి టైం ఉంది. సరే, ఎవరైనా వస్తే సిగ్నల్ ఇవ్వు. సరే. అమృత అక్కడి నుంచి టెర్రస్ మీద ఉన్న యష్ దగ్గరికి వచ్చింది. అతను గది బయట నిలబడి కనిపించాడు. దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడింది. చెప్పు, ఏదో మాట్లాడాలన్నావంట? యష్ ఏమీ మాట్లాడకుండా తననే చూస్తూ నిలబడ్డాడు. అమృత అతన్ని గమనించి మొహం మీద చిటిక వేయటంతో తేరుకొని తన వైపు చూశాడు. మాట్లాడాలని పిలిచి ఆ వెర్రి చూపులేంటి? సారీ అమ్ము. ఎందుకు? ఇన్ని రోజులు నన్ను ఇబ్బంది పెట్టినందుకా? నేను ముందే చెప్పాను, పెద్ద మగాడిలా ఛాలెంజ్ చేసి మరీ నాకెదురొచ్చావు. ఇప్పుడు అర్థమైందా ఈ అమృతతో బెట్ కాసి గెలవడం కష్టమని? నేను మగాడినో కాదో కాసేపట్లో నీకే తెలుస్తుంది. ఆ? నేను బెట్ ఓడిపోలేదు అమృత. అదేంటి? కాసేపట్లో నా పెళ్ళి, మరి బెట్ ఓడిపోలేదంటావేంటి? అలా ఎలా జరుగుతుంది? యష్ నవ్వుతూ తనకి దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. ఎలా అంటే, ఇప్పుడు నేను నిన్ను ఎత్తుకుపోతున్నాను కాబట్టి. అమృత అయోమయంగా చూసింది. తను తేరుకునే లోపే యష్ తన చేయి పట్టుకుని వెనక్కి తిప్పి మొహం మీద కర్చీఫ్తో అదిమి పట్టుకున్నాడు. తను కాసేపు గింజుకుని స్పృహ కోల్పోయింది. వెంటనే తనని ఎత్తుకొని వెనుక వైపు ఉన్న మెట్ల ద్వారా కిందకి తీసుకువెళ్ళిపోయాడు. అటువైపు చెట్లు ఎక్కువగా ఉండటం వల్ల చీకటిగా ఉంది. అందరూ పెళ్లి హడావిడిలో ఉండటంతో యష్ని ఎవరూ గమనించలేదు. ముందుగానే ప్లాన్ చేసిన ప్రకారం వెనుక పెట్టిన కార్లో అమృతని కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. కాసేపు ఆ ఇంటి వైపు చూస్తూ నిలబడ్డాడు. క్షమించండి తాతయ్య, నాకు వేరే దారి లేదు. వెంటనే కారులో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. వీళ్ళు ఊరు దాటిన తర్వాత పెళ్లి కూతురు కోసం రావటం, తను కనిపించకపోవటం, ఎక్స్ట్రా ఎక్స్ట్రా అన్నీ జరిగిపోయాయి. జరిగింది గుర్తు చేసుకుంటూ అమృత కోపంతో ఊగిపోతుంది. వీడు అన్నంత పని చేశాడు, నా పెళ్లి జరగకుండానే తీసుకొచ్చేశాడు. వీడిని.
కోపంగా మెట్లు దిగి వచ్చి ఆ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని యష్ తల మీద కొట్టబోతుంటే వెనక్కి తిరగకుండానే యష్ తన చేతిని పట్టుకుని ఆపాడు. ఒక చేత్తో వీడియో గేమ్ ఆడుతూ మరో చేత్తో తనని పట్టుకుని ముందుకు లాగాడు. ఫోర్స్గా లాగటంతో సోఫా చుట్టూ తిరిగి వచ్చి యష్ ఒడిలో పడింది తను. యష్ నవ్వుతూ రిమోట్ పక్కన పెట్టి తను లేవడానికి ప్రయత్నిస్తుంటే తన చుట్టూ చేతులు బిగించాడు. వదలరా, అసలు నువ్వు మనిషివేనా? కాసేపట్లో నా పెళ్లి జరగబోతుంటే నన్నెత్తుకొచ్చేస్తావా? కూలమ్ము, ఏం చేయని చెప్పు, నాకు ఓడిపోవడం నచ్చదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. కోపంగా యష్ కౌగిలి విడిపించుకుని పైకి లేచింది. అతను కూడా నవ్వుతూ పైకి లేచి నిలబడ్డాడు. నిన్ను ఊరికే వదిలిపెట్టను. మా వాళ్లతో చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను జైల్లో పెట్టించకపోతే నేను రఘురామయ్య గారి మనవరాలినే కాదు. హలో, సేమ్ బ్లడ్ ఇక్కడ, నేను కూడా ఆయన మనవన్నే. నువ్వు కంప్లైంట్ ఇస్తే వెళ్ళి జైల్లో కూర్చుంటాననుకున్నావా? అయినా ఈ యశ్వర్ధన్ని టచ్ చేసే దమ్ము ఇక్కడ పోలీసులకి లేదు. నువ్వెక్కువ శ్రమ పడకుండా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. నో, నేను మా ఇంటికి వెళ్ళాలి, అది కూడా ఇప్పుడే. సారీ అమ్ము, ఇక నువ్వెప్పటికీ మీ ఇంటికి వెళ్ళలేవు. ఎందుకు వెళ్ళలేను? నాకు నీ అంగీకారంతో పని లేదు. కోపంగా చెప్పి బయటకి వెళ్ళబోతుంటే అమ్ము అంటూ దగ్గరికి రాబోయాడు యష్. పక్కనే ఫ్రూట్స్ కట్ చేయడానికి పెట్టిన చాక్ తీసుకుని యష్ వైపు తిరిగింది. చూడు, దగ్గరికి వచ్చినా నన్ను ఆపడానికి ప్రయత్నించినా చస్తావు నా చేతుల్లో, వెనకెళ్ళు. Okay okay, you carry on. Yash వెనక్కి జరిగి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అతని ప్రవర్తన అనుమానం కలిగించిన ఇంటికి వెళ్ళాలి అన్న అమృతతో బయటకి పరిగెత్తింది తను. గుమ్మం దాటి చుట్టూ చూసేసరికి బాగా ఎత్తైన ప్రహారా కనిపించింది. చుట్టుపక్కల కూడా మనుషుల జాడ కనిపించటం లేదు. ఆ బంగ్లా గేటు కూడా సుమారు కిలోమీటర్ దూరంలో ఉంది. వీడు నన్ను అడవిలోకి తీసుకొచ్చి పడేశాడా ఏంటి? అసలు ఇక్కడ మనుషులు ఎవరైనా ఉన్నారా? ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి? ఎలా ఉంటే నాకెందుకు, ముందిక్కడి నుంచి బయటపడితే ఎలాగోలా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటూ ముందుకు పరిగెత్తింది. ఆయాసపడుతూ గేట్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఎవరూ లేరు. గేట్కి తాళం వేసి ఉంది. ఆ గేటేమో ఆకాశమంత ఎత్తులో ఉంది. అదెక్కి దూకడం అసాధ్యమని అర్థమై నిరాశగా చుట్టూ చూస్తూ నిలబడింది తను. వామ్మో, ఇక్కడి నుంచి బయటకు ఎలా వెళ్ళాలరా దేవుడా, వేరే దారేమైనా ఉందేమో చూస్తాను. బయటకు వెళ్ళి దారి కోసం మొత్తం తిరుగుతూ ఉంది. కానీ దారి కనిపించలేదు. ఒక పక్క పరిగెత్తి పరిగెత్తి నీరసం ఆవహించింది తనని. అలా తిరుగుతూ తిరుగుతూ చివరికి ఆ బంగ్లా గేట్ దగ్గరికే వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది. యష్ తనని ఎత్తుకుని గదిలోకి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి తన మొహం మీద నీళ్లు చల్లేసరికి స్పృహలోకి వచ్చింది. లేచి కూర్చుని కోపంగా యష్ని చూసింది.
అసలు ఇది ఏ ప్లేస్రా? అడవి కంటే దారుణంగా ఉంది. కూలమ్ము, నిన్ను కష్టపడొద్దని చెప్పాను కదా. నువ్విక్కడి నుంచి బయటపడలేవు. బుద్ధిగా నేను చెప్పినట్టు విను. ప్లీజ్, మా తాతయ్య, ఇంట్లో వాళ్ళు నేనేమైపోతానో అని కంగారు పడతారు. నన్ను ఇంటికి తీసుకువెళ్ళిపో. నువ్వు వాళ్ళ గురించి ఆలోచించవలసిన అవసరమే లేదమ్ము. వాళ్ళెవరూ నీ గురించి ఎదురు చూడటం లేదు. ఏం మాట్లాడుతున్నావు? కూల్గా నేను చెప్పేది విను. నిన్ను మామూలుగా ఆ ఇంటి నుంచి తీసుకురాలేదు. ఈ యశ్వర్ధన్ భార్యగా తీసుకువచ్చాను. ఆ? ఏంటి? కంగారుగా మెడ తడుముకుంది. మెడలో తాళి లేదు. రిలాక్స్గా ఊపిరి తీసుకుని యష్ వైపు చూసింది. కంగారు పడకు, తాళి మాత్రమే కట్టలేదు. ఆ? అంటే ఇంకేం చేశావు? నేను స్పృహలో లేనప్పుడు? ఏయ్ ఆపు, నువ్వనుకుంటుందేమీ జరగలేదు. మరేం చేశావురా? యష్ నవ్వుతూ ఒక పేపర్ తీసి అమృత చేతికి ఇచ్చాడు. అదేంటో అర్థం కాక అయోమయంగా యష్ వైపు చూసింది తను. మన మ్యారేజ్ జరిగినట్టుగా రిజిస్టర్ అయిన కాపీ ఇది. అంటే? అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే లవర్స్ అందరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటారు కదా, అలాగే మనం కూడా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నామన్నమాట. ఆ? అదేలా? అసలు నేను రిజిస్టర్ ఆఫీస్కి రాలేదు కదా. నువ్వు రాలేదు, కానీ రిజిస్టర్ మీ ఇంటికి వచ్చాడు కదా. అమృతకి కొంచెం కొంచెంగా అంతా అర్థమవుతుంది. రిజిస్ట్రారు ఇంటికి రావటం, యష్తో తనతో సంతకాలు పెట్టించడం అన్నీ గుర్తొస్తాయి తనకి. క్లారిటీగా చెప్తున్నా, ఇప్పుడే విను. మళ్ళీ మళ్ళీ చెప్పడం నాకు చిరాకు. మీ ఇంటికొచ్చిన రిజిస్ట్రారు మీ తాతయ్య పంపించిన మనిషి కాదు, నా మనిషి. మన పెళ్ళిని రిజిస్టర్ చేసి మనిద్దరినీ అఫీషియల్గా భార్యాభర్తల్ని చేసేశాడు. ఇదే కాపీ ఒకదాన్ని మీ ఇంట్లో పెట్టే వచ్చాను. మీ ఊరి వాళ్ళు, ఇంట్లో వాళ్ళందరూ మనిద్దరం పెళ్లి చేసుకుని పారిపోయామనుకుంటున్నారు పాపం. ఇది మ్యాటర్. సో ప్రస్తుతానికి నువ్వు నా భార్యవి. అమృత కోపంగా ఆ పేపర్ని చింపి యష్ మొహం మీద కొట్టింది. మోసం చేసి సంతకాలు పెట్టించుకున్నంత మాత్రాన నేను నీ భార్యనైపోతాననుకుంటున్నావా? నా వరకు మెడలో తాళి కడితేనే పెళ్ళి. ఈ కాగితాల సంగతి నాకు అనవసరం. అసలు ఇది పెళ్ళే కాదు. అలా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? నువ్వు కాదన్నా ప్రపంచం ఈ కాగితాలనే నమ్ముతుంది అమృత. కోపంగా యష్ కాలర్ పట్టుకుంది తను. ఎందుకు ఇలా చేశావు? పెళ్ళంటే ఆటలుగా ఉందా నీకు? నువ్వు కూడా మీ అమ్మలానే తయారయ్యావు. అసలు నా జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకునే హక్కు నీకెవరిచ్చారు? మరి మా అమ్మ జీవితాన్ని తీసుకునే అధికారం మీ తాతకెవరిచ్చారు? అమృత అతని కాలర్ వదిలేసింది. ప్రేమించి పెళ్లి చేసుకుందని పగబట్టి మరీ తనని దూరం పెట్టారు. నీ వాళ్ళు దూరమైతే నీకెంత బాధుంటుందో మా అమ్మకి అంతే బాధుంటుంది కదా. అది ఆవిడ చేసుకున్న పాపం. అమృత, ఇదే ఈ బలుపే నిన్నిక్కడి వరకు తీసుకొచ్చింది. అవును, నాది బలుపే. మీ అమ్మ తప్పు చేసింది కాబట్టి శిక్ష అనుభవిస్తుంది. కానీ నేనే తప్పు చేయకుండా ఎందుకు శిక్ష అనుభవించాలి?
నీకెన్ని చెప్పినా అర్థం కాదే. నీతో వాదిస్తూ కూర్చున్నంత టైం నాకు లేదు గానీ ఒక విషయం గుర్తుపెట్టుకో. నా కళ్ళు గప్పి నువ్వు ఇంట్లో నుంచి అడుగు కూడా బయట పెట్టలేవు. అనవసర ప్రయత్నాలు చేయకు. నేనే ప్రయత్నాలు చేయనవసరం లేదు. నా కోసం మా బావ ఖచ్చితంగా వస్తాడు. నీకు బుద్ధి చెప్పి నన్ను తీసుకువెళ్తాడు. అబ్బో, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నావు. అవును, సీతనెత్తుకెళ్ళి లంకలో దాచిన రావణుగతే నీకు పడుతుంది. చూస్తూ ఉండు. అంటే నీ బావ రాముడంటావు. అమృత తలెత్తి యష్ వైపు చూసింది. వాడు రాముడో కాదో నాకు తెలియదు కానీ నేను మాత్రం రావణాసురుణ్ణే. ఆ లంక నుంచి తప్పించుకోవడం సీతమ్మకి ఎలా సాధ్యం కాలేదో నా లంక నుంచి తప్పించుకోవడం నీకు కూడా సాధ్యం కాదు. Get ready to war baby. Fresh అవు, ఫుడ్ పంపిస్తాను. యష్ నవ్వుకుంటూ బయటకి వెళ్ళిపోయాడు. అమృత బాధపడుతూ కూర్చుంది. బావా, నువ్వు కూడా అందరిలానే నేను యష్తో వెళ్ళిపోయాననుకుంటున్నావా? లేదు బావా, వీడే నన్ను ఎత్తుకొచ్చేశాడు. ప్లీజ్ బావా, ఎలా అయినా నా దగ్గరికి రా, నీకు జరిగిందంతా చెప్పాలి మనసులో అనుకుంటూ మోకాళ్ళ మీద గడ్డమానించి ఏడుస్తూ కూర్చుంది అమృత. మరుసటి రోజు నుంచే శివ అమృత గురించి వెతకడం మొదలుపెట్టాడు. ముందుగా కావేరి ఇంటికి వచ్చాడు. చివరిగా అమృతను చూసింది తానే అని శివకి తెలుసు. శివన్నా, ఏంటి ఇలా వచ్చావు? అసలు నిన్న రాత్రి ఏం జరిగింది కావేరి? అమ్ము నీకేమైనా చెప్పిందా? లేదన్నా, వాళ్ళిద్దరి మధ్య గొడవలున్నాయని తెలుసు గాని ప్రేముందని తెలియదు. అసలు ఏ రోజు నాకు అనుమానమే రాలేదు తెలుసా? మన అమ్ము ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ముహూర్తానికి ముందు అమ్ము కంగారు పడటం లాంటిదేమైనా నువ్వు గమనించావా? తను చాలా నార్మల్గా ఉందన్నా. నిజం చెప్పాలంటే మీ పెళ్లి గురించి చాలా ఎగ్జైటింగ్గా ఎదురుచూసింది. అలాంటిది సడన్గా ఇలా ఎందుకు? అన్న ముహూర్తానికి ముందు ఆ యష్ నాకు ఫోన్ చేశాడు. తను ఊరు వదిలి వెళ్ళిపోతున్నానని అమ్ముతో ఒకసారి మాట్లాడాలని పైకి రమ్మన్నాడు. అమ్ము అతనితో మాట్లాడొస్తానని వెళ్ళింది. వచ్చేస్తుంది కదా అని నేను మండపం దగ్గరికి వచ్చేశాను. ఆ తర్వాత అమ్ము కనిపించలేదు. అంటే తను యష్ ఫోన్ చేసి పిలిస్తేనే వెళ్ళింది, అవునా? అవును. సరే కావేరి, thanks, వెళ్ళొస్తాను. అన్నా, అమ్ము మీద నువ్వెంత ప్రేమ పెంచుకున్నావో నాకు తెలుసు. నిన్ను వదులుకోవడం దాని దురదృష్టం. బాధపడకన్నా. శివ ఏమీ మాట్లాడకుండా ముందుకు వెళ్ళిపోయాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి మాజీ సర్పంచ్ కొడుకు బాబ్జీ తన స్నేహితులతో కలిసి వస్తూ శివని చూసి వంకరగా నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. ఏరా శివ, నీ అమ్ము లేచిపోయిందంట కదా? శివ కోపంగా వాడి కాలర్ పట్టుకున్నాడు. నవ్వుతూ శివ చేతుల నుంచి కాలర్ విడిపించుకున్నాడు. ఉన్న మాటంటే అంత ఉలికెందుకురా బాబు? అయినా నేను ముందు నుండి చెప్తానే ఉన్నానే, అదెవర్నో ఒకరిని తగులుకొని నిన్ను వదిలేసిపోతుందని. అయినా ఆ కాంట్రాక్టర్ని చూసినప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా. ఎప్పుడు చూడు నీ మర్దల చుట్టే తిరిగేవాడు. ఆ రోజు కూడా పెద్ద హీరోలా నన్ను కొట్టి దాన్ని తీసుకువెళ్ళిపోయాడు. ఆ దెబ్బతోనే అది ఫ్లాట్ అయిపోయి ఉంటుంది.
ఏం చేస్తాం, అమ్ము కోసం ఈ ఊర్లో మనిద్దరం కొట్టుకుంటే మధ్యలో వాడెవడో వచ్చి తన్నుకుపోయాడు. వాడికి మాత్రం ఖచ్చితంగా సుడుందిరా. రేయ్ బాబ్జీ, అమ్ము గురించి తప్పుగా మాట్లాడితే చంపి పడేస్తాను. అసలే మండిపోయున్నాను, నన్ను కెలక్కు, పోరా అవతలికి. శివ కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు. బాబ్జీ మాత్రం సంతోషంగా ఉన్నాడు. అమృత వాడికి దక్కలేదు అన్న బాధ కంటే శివకి దక్కలేదు అన్న సంతోషమే ఎక్కువ ఉంది వాడిలో. వెళ్ళరా, నువ్వు చచ్చిన పామువి, నిన్నెలా ఆడుకోవాలో అలా ఆడుకుంటాను, చూస్తూ ఉండు మనసులోనే అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. యష్ గురించి తెలుసుకోవాలని అతని ఇంటికి పంపించిన వెంకటేశం గారి ఇంటికి వచ్చాడు. ఆయన శివని గుర్తుపట్టి లోపలికి ఆహ్వానించాడు. ఏంటి బాబు ఇలా వచ్చారు? తాతగారు బాగున్నారా? బానే ఉన్నారు వెంకటేశం గారు. మీతో కొంచెం పనుండి వచ్చాను. ఏం పని బాబు చెప్పండి, చిటికలో చేసేస్తాను. అది ఊర్లో రోడ్లు వేయడానికి మీరు పంపించారే కాంట్రాక్టర్ యశ్వర్ధన్, అతని గురించి డీటెయిల్స్ కావాలి. ఎక్కడుంటారో చెప్తారా? బాబు, మీరు నన్ను క్షమించాలి. నిజానికి అతనెవరు ఏమిటి అన్నది నాకు కూడా తెలీదు. అదేంటండి, మీరేగా ఇంటికి పంపించారు? నిజమే, నేనే పంపించాను. కానీ అతని గురించి నాకేం తెలీదు. నిజం చెప్పాలంటే అతను చేసిన ఆ రోడ్డు కాంట్రాక్టర్ మా అల్లుడికి వచ్చింది. అదే టైంలో ఆ అబ్బాయి మా అల్లుడిని కలిసి ఆ కాంట్రాక్టర్ తనకి ఇవ్వమని, దానికి బదులుగా రెట్టింపు డబ్బిస్తానని ఆశ పెట్టేసరికి మా అల్లుడు ఓకే చెప్పేశాడు. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి అతన్ని మీ ఇంట్లో ఉండేలా చేయమని అడిగాడు. నా అల్లుడి మాట కాదనలేక నేను మీ తాతగారికి ఫోన్ చేసి అతన్ని మీ ఇంట్లో ఉండనివ్వమని అడిగాను. అంతే బాబు. అదేంటండి, ఎవరో ఏమిటో తెలుసుకోకుండా అలా ఎలా ఒకరింటికి పంపిస్తారు? ఏమైంది బాబు? మీరు చేసిన పనికి ఈరోజు మా కుటుంబం రోడ్డు మీద పడింది. మీ అల్లుడికి ఫోన్ చేసి అతని వివరాలు కనుక్కోండి. అలాగే బాబు, ఒక్క నిమిషం. ఫోన్ తీసి తన అల్లుడికి కాల్ చేశాడు. అతనితో మాట్లాడి శివ వైపు చూశాడాయన. బాబు, మా అల్లుడికి కూడా అతని గురించి తెలీదంట. అప్పుల బాధలో ఉన్న వాడికి అంత డబ్బాశ చూపేసరికి ఏమీ ఆలోచించకుండా ఆ కాంట్రాక్ట్ అప్పగించేశాడు. మమ్మల్ని క్షమించు బాబు. ఛ! వాళ్ళతో మాట్లాడి ఉపయోగం లేదని అర్థమై బయటకి వెళ్ళిపోయాడు. అమృత గదిలో కిటికీ దగ్గర కూర్చుని బాధపడుతుంది. 2 రోజులవుతుంది తను ఇంటికి దూరమై. యష్ కూడా ఆ రోజు కనిపించాడు. మళ్ళీ తన దగ్గరికి రాలేదు. తనకి అవసరమైన సామాన్లన్నీ అమర్చాడు. టైంకి ఆయమ్మ వచ్చి అన్నం పెట్టి వెళ్ళిపోతుంది. కానీ పెట్టిన భోజనం అలానే ఉండిపోతుంది. రెండో రోజు కూడా తను భోజనం తినకపోయేసరికి ఆయమ్మకి బాధ అనిపించి యష్కి ఫోన్ చేసింది. చెప్పు ఆయమ్మ. యష్ బాబు, ఆ పిల్ల ఏమీ తినటం లేదు. ఇలాగే ఉంటే తన ఆరోగ్యం పాడవుతుంది. మీరొకసారి రండి. సరే ఆయమ్మ, ఒక గంటలో వస్తాను. సరే బాబు. ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు. ఫోన్ స్పీకర్లో పెట్టడం వల్ల పక్కనే ఉన్న దేవ్ కూడా ఆయమ్మ మాటలు విన్నాడు. యష్, నువ్వు బాబీని ఎక్కువగా కష్టపెడుతున్నావు. పాపం బ్రదర్. అది చేసిన పనికి ఇది చాలా తక్కువ దేవ్.
మా మధ్య ఉన్న రక్త సంబంధం నన్ను విచక్షణ కోల్పోకుండా అడ్డుపడుతుంది. లేదంటే దానికి సరైన గుణపాఠం చెప్పుండేవాణ్ణి. తను చేసింది తప్పే, కానీ తనకు తెలిసి చేయలేదు కదా. తను తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు జరిగిపోయింది దేవ్. జరగాల్సిన నష్టం జరిగిపోయింది, దాన్ని మార్చలేం కదా. దేవ్ మౌనంగా ఉండిపోయాడు. సరే, నేను వెళ్ళి దాని బాధేంటో చూసొస్తాను. యష్, నేను కూడా వస్తాను. బాబీని చూడాలనిపిస్తుంది. సరే రా. ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు. ఆలోచనలో ఉన్న అమృత యష్ కార్ రావటం చూసి లేచి నిలబడింది. యష్ కార్ దిగాడు. వెంటనే తను డోర్ దగ్గరగా వచ్చి ఫ్లవర్ వాజ్ తీసుకుని చాటుగా నిలబడింది. యష్ ఫోన్ రావటంతో కార్ దగ్గరే ఆగి మాట్లాడుతున్నాడు. దేవ్ మాత్రం అమృతని పలకరిద్దామని లోపలికి వచ్చేశాడు. ఆయమ్మని అడిగి అమృత ఏ రూమ్లో ఉందో తెలుసుకుని తన రూమ్ దగ్గరికి వచ్చాడు. డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టిన దేవ్ అమృత కనపడకపోయేసరికి 2 అడుగులు లోపలికి వేశాడు. అంతే, వెనుక నుంచి అమృత దేవ్ తల మీద కొట్టడంతో తల మీద చేయి పెట్టుకుని వెనక్కి తిరిగి చూసి స్పృహ తప్పి పడిపోయాడు. అమృత షాక్తో అలాగే నిలబడి ఉండిపోయింది. మధ్యలో వీడెవడు అనవసరంగా వచ్చి తన్నులు తిన్నాడు. ఈ యష్ ఎక్కడా? ఇంతలో యష్ అక్కడికి వచ్చాడు. కింద పడి ఉన్న దేవ్ చేతిలో ఫ్లవర్ వాజ్తో ఉన్న అమృతని చూడగానే విషయం అర్థమైంది యష్కి. కోపంగా దగ్గరికి వచ్చి తన చేతిలో ఫ్లవర్ వాజ్ తీసుకుని పక్కన పెట్టి అమృత వైపు చూశాడు. అంటే నువ్వనుకున్నాను, అయినా ఈ ఫ్లవర్ వాజ్ నాకు అచ్చు రాలేదు. ప్రతిసారి మిస్ అవుతున్నావు. ఈసారి వేరే దాంతో ట్రై చేస్తాలే. నిన్ను ఓయ్, నా సంగతి తర్వాత, ముందు వాడు బ్రతికున్నాడో లేదో చూడు. తన వైపు కోపంగా చూస్తూనే దేవ్ని ఎత్తి పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. వాటర్ తీసి మొహం మీద కొట్టేసరికి స్పృహలోకి వచ్చి ఇద్దరి వైపు వెర్రి చూపులు చూస్తూ కూర్చున్నాడు. దేవ్, are you okay? ఏమోకేరా బాబు, దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. ఆహా, ఇందాక పాపం బ్రదర్ బాబీ అని జాలిపడ్డావు కదా, ఇప్పుడు అర్థమైందా దాని సంగతి? తీవ్రవాదుల కంటే డేంజర్ రా నీ వదిన, తనతో కాస్త జాగ్రత్తగా ఉండు. అమృత కోపంగా చూస్తూ నిలబడింది. ఏంటా చూపు, ముందు వెనక చూసుకోవా? నువ్వొస్తావనుకున్నాను, మధ్యలో ఈ బకరాగాడొచ్చి తన్నులు తిన్నాడు. నాదేం తప్పులేదు. బకరాగాడా? దేవ్ వెర్రి చూపులు చూస్తూ ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్నాడు. వాడు నా తమ్ముడు. అయ్యో, నాకు ఆ విషయం తెలీదే, తెలుసుంటే ఇంకో 4 తగిలించేదాన్ని. కొట్టవే చూద్దాం. ఆ చేతిని విరిచేయకపోతే నేను యశ్వర్ధన్నే కాదు. నువ్వు చేయి విరుస్తుంటే చూస్తూ కూర్చుంటాను మరి. ఏం చేస్తావు? నీ చేయే విరిచి పొయ్యిలో పెడతాను. నాకు కరాటే తెలుసు, నాతో కొంచెం జాగ్రత్తగా ఉండు, లేదంటే. యష్ కోపంగా తన మీదికి వెళ్ళబోతుంటే మధ్యలో దేవ్ సోఫాలోంచి లేచి అడ్డుగా నిలబడ్డాడు. ఓ ఓ ఆపండి వదినా, నువ్వు కూడా ఏంటి? అమృత కోపంగా దేవ్ చెంప మీద కొట్టింది. చెంప మీద చేయి పెట్టుకుని తన వైపు చూశాడు. ఎవడ్రా నీకు వదిన? ఇంకోసారి అలా పిలిచావంటే నాలుక కోసేస్తాను. ఏంటి గుడ్లప్పగించి అలా చూస్తున్నావు? నేను నీ వదిన్ని కాదు, అర్థమైందా?
ఉఫ్ బ్రదర్, నువ్వైనా నా మాట విను. రేయ్ మూసుకొని అవతలికి పో, లేదంటే అది కాదు నేనే కొడతాను. రెండో చెంప మీద కూడా చేయి పెట్టుకుని సైలెంట్గా పక్కకి వచ్చేశాడు. యష్ కోపంగా అమృత వైపు చూశాడు. భోజనం ఎందుకు తినట్లేదు? తినను. తినకపోతే చస్తావు. చస్తే చస్తాను, నీకెందుకు? నీలాంటి వాడితో కలిసి ఉంటే కంటే చావడమే బెటర్. నిన్ను చావనిస్తానని ఎలా అనుకుంటున్నావు? బ్రతకాలి. ప్రతి క్షణం దూరమైన నీ కుటుంబాన్ని తలుచుకుంటూ నాతో కలిసి జీవితాంతం బ్రతకాలి. అసలేంట్రా నువ్వు? నా నుంచి నీకేం కావాలి? ఎందుకు నన్నింత బాధ పెడుతున్నావు? అవన్నీ మెల్లమెల్లగా నీకే అర్థమవుతాయమ్ము. కంగారెందుకు చెప్పు? ముందు భోజనం చేయి. నేను తినను. ఏం చేసుకుంటావో చేసుకో. ఉఫ్ దేవ్, నువ్వు బయటికి వెళ్ళరా. సరే, డోర్ లాక్ చేసి వెళ్ళు. యష్ చెప్పినట్టే డోర్ లాక్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. అమృత కంగారుగా యష్ వైపు చూసింది. డోర్ ఎందుకు లాక్ చేయించావు? యష్ ఏమీ మాట్లాడకుండా మెడలో టై తీసి పక్కన పడేసి షర్ట్ బటన్స్ తీస్తూ అమృతకి దగ్గరగా వచ్చాడు. తను భయంగా వెనక్కి జరిగింది. ఏం చేస్తున్నావురా? దూరంగా ఉండు. ఏం చేస్తావో చేసుకో అన్నావుగా, చూస్తూ ఉండు ఏం చేస్తాను. చంపేస్తాను నన్ను ముట్టుకుంటే. యష్ని దూరంగా తోసి డోర్ వైపు పరిగెట్టబోతుంటే చేయి పట్టుకుని అతని మీదకి లాక్కున్నాడు. తను కదలడానికి వీలు లేకుండా రెండు చేతులతో పెనవేసి పట్టుకున్నాడు. అమృత కోపంగా చూస్తూనే విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎక్కువ శ్రమ పడకు. నువ్విలాగే మారం చేస్తూ విసిగిస్తే మీ బావలా బుజ్జగించి తినిపిస్తానని అనుకోకు. నీతో తినిపించుకోవాలన్న ఆశ నాకు లేదులే. గుడ్. అలాగే ఒక విషయం గుర్తుపెట్టుకో. నేను చెప్పినట్టు విని బుద్ధిగా ఉన్నంత వరకు నీ జోలికి రాను. అలా కాదు అని మొండిపట్టి పట్టావో పేపర్కి మాత్రమే పరిమితమైన మన పెళ్ళిని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది. అమృత అర్థం కానట్టు యష్ వైపు చూసింది. అర్థం కాలేదా? నేను నీ భర్తనని పేపర్ మీద మాత్రమే ముద్ర పడింది. అదే ముద్ర నీ ఒంటి మీద పడేలా చేసుకోకు. అండర్స్టాండ్? ఛీ, వదులు. కోపంగా యష్ని దూరంగా తోసింది. నవ్వుతూ డోర్ తీసి బయటకు వెళ్ళి ఆయమ్మని భోజనం తీసుకురమ్మని చెప్పాడు. ఆవిడ భోజనం తెచ్చి యష్ చేతికిచ్చి వెళ్ళిపోయింది. తనని సోఫాలో కూర్చోబెట్టి ప్లేట్ ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టాడు. నీకు పదే 10 నిమిషాలు టైం ఇస్తున్నాను. బుద్ధిగా భోజనం చేశావా ఓకే, లేదంటే నీకు తెలుసు కదా. అమృత గుర్రుగా యష్నే చూస్తూ కూర్చుంది. యష్ మాత్రం టైమర్ ఆన్ చేసి దానివైపే చూస్తున్నాడు. వీడు అన్నంత పని చేసేలా ఉన్నాడు. ఎందుకొచ్చిన గొడవ, తినేస్తే పోతుంది. బావ వచ్చే వరకు నన్ను నేను కాపాడుకోవాలి అంటే వీడు చెప్పినట్టు వినక తప్పదు. 2 నిమిషాలు గడిచింది. అమృత ప్లేట్ తీసుకుని తినడం మొదలు పెట్టేసరికి యష్ నవ్వుకుంటూ టైమర్ ఆఫ్ చేశాడు. తను భోజనం చేసిన తర్వాత ఆయమ్మ వచ్చి ప్లేట్ తీసుకెళ్ళింది. గుడ్, ఇదే భయం కంటిన్యూ చెయ్యి. ఇంకెప్పుడైనా ఇలా తిననని మారం చేస్తే ఈసారి వార్నింగ్లుండవు, గుర్తుపెట్టుకో. యష్ పైకి లేచి డోర్ వైపు నడిచాడు.
అమృత కోపంగా చేతికి దొరికిన దాన్ని తీసి యష్ మీదకి విసిరింది. యష్ వెనక్కి తిరిగి క్యాచ్ పట్టుకున్నాడు. అప్పుడు చూసింది తను విసిరింది మొబైల్ అని. Good shot baby, but miss అయింది. ఈసారి గట్టిగా ట్రై చేయి నవ్వుకుంటూ బయటకి వెళ్ళిపోయాడు. అమృత నీరసంగా సోఫాలో వెనక్కి వాలింది. ఒసేయ్ అమృత, ఆ మొబైల్ దాచి వాడు వెళ్ళాక బావకి ఫోన్ చేస్తుంటే బాగుండేది కదా. కొంచెం కూడా బుర్రలేదే నీకు. బావ చెప్పింది కరెక్టే. నా కోపంతో నేనే కష్టాల్లో పడిపోతున్నాను. ఛ, మంచి ఛాన్స్ మిస్ అయింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.